నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ రైతుల వరి ధాన్యం కొనుగోలు ప్రక్రియను ఎలాంటి లోటు లేకుండా సమర్థవంతంగా నిర్వహించాలని అధికారులకు ఆదేశించారు. హవర్గా గ్రామంలో పీఏసీసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించి తూకం, తేమ యంత్రాలు, ప్యాడీ క్లీనర్స్, టార్పాలిన్లు అందుబాటులో ఉన్నాయా అని తనిఖీ చేశారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సదుపాయాలను సమకూర్చి రసీదు జారీ, బ్యాంకు ఖాతాల్లో రుసుము జమ చేయడం, టెంట్, త్రాగునీటి వంటి అవసరాలు అందుబాటులో ఉంచాలని సూచించారు.
కూడా చెప్పాము, చూసారా?
కానీ మేడం మేడం ఇప్పుడు హార్వెస్టింగ్ వచ్చిన చేస్తేనే బెటర్ మేడం. చేయకపోతే ఎట్లయితే అంటే మా పరిస్థితి ఇవాళ రెండు వేల కటింగ్ అయ్యేది, రేపు అది వర్షానికి అడ్డం పడిపోయింది అనుకో పదివేలు కటింగ్ అవుతుంది. ఇది కొంచెం మేము ఆరబెట్టుకుంటా లోపల
ఫోర్ డేస్ ఎక్కువ టైం
ఉన్నాం.
కొద్దిగా కొద్దిగా కాదు.
అస్సాం
ఇక్కడ జూమ్ పెట్టి ఇక్కడ వరకు వస్తుంది. కుప్ప కూడా కానీ మిషన్ చూస్తుంది.
ఈసారి అరైవల్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? ట్వంటీ సెకండ్ నుంచి. Subhash twenty second fifty percent.
అంటే ఆ రోజు అంటే ఫైవ్ డేస్, ఇప్పుడు సిక్స్ డేస్ అయింది. అయినా కూడా స్టిల్ ఇంకా
మరి ఈ రోజుది ఎంత ఉంది?
ఇది సార్ పోతే ఎండితే నూకితే పోతాయి సార్. అవి అవి ఇయ్యలు కోస్తున్నాము, వర్షం చేయబట్టి కోస్తున్నాము, కానీ నూకితే పోతాయి. నీకు తప్ప ఏమన్నా చూడండి ఒకసారి, తప్ప ఏదైనా ఒక బొంగే ఉన్నది కదా సార్. ఆ కుంటల చెట్టు కూడా కావాలి. ఆ, కుంటల చెట్టుకు ఆయన రాదన్న కూడా ఇట్లా వస్తాయి, ఎండిపోతుంది మాది, క్లియర్ అయిపోతుంది వారంలో మొత్తం బొంగంతా సన్నం అయిపోతుంది.
ఒక వారంలో
ఆ, అయిపోతుంది.
టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ green ఉన్న
సంబంధం లేదు, అక్కడ వెళ్ళడానికి కూడా అవసరం లేదు. వీళ్ళు కట్ చేయకూడదు. నేను ముందు చెప్తున్నాను, ఒకే మాట, మీ రైస్ క్లీన్ రావాలి, అదే ఇంపార్టెంట్. మీరు చూడండి, ఇది అవన్నీ కూడా ఉండకూడదు. కనపడుతుందా ఇది? అవన్నీ ఇది అవన్నీ వెయిట్లో వచ్చేస్తుంది.
అంటే ఇగో పొట్టు కూడా ఉంటుంది, పొట్టు కూడా ఉంటుంది.
అర్థమైందా?
అన్నాడు సీమలు బాగున్నాయి, ఇంకా ఇటు బాగున్నాయి.
కానీ వర్షాలకు చేయలేము మేడం ఆ రకంగా.